AssalamuAlaikum వరహ్మతుల్లాహి వబరకాతుహు. నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఎప్పుడూ అబద్ధం చెప్పని వ్యక్తి. ఆయన కియామత్ రోజు యొక్క సంకేతాలను మనకు వివరించారు. అందుకే ముస్లిమేతరులు కూడా నబీ వాక్కులను నమ్ముతారు. అటువంటి సంకేతాలలో ఒకటి ఇమాం మహదీ యొక్క ఆగమనం. పాలస్తీనా సమస్య సమయంలో ఇమాం మహదీ ప్రత్యక్షమవుతారని హదీసులలో చెప్పబడింది. ఆయన పాలస్తీనాను స్వతంత్రం చేస్తారు. అయితే అన్ని సమస్యలను కియామత్ సంకేతాలుగా చెప్పలేము. అయినప్పటికీ పాలస్తీనా సమస్యలకు సంబంధించిన 5 ప్రధాన సంకేతాలను హదీసులలో పేర్కొన్నారు. యూదులతో యుద్ధం. ముస్లింలు యూదులతో యుద్ధం చేసే వరకు కియామత్ రోజు రాదు. ఈ యుద్ధంలో యూదులు నాశనమవుతారు. యూదులు దాక్కున్నప్పుడు రాళ్లు, చెట్లు అరుస్తాయి, నా వెనుక ఒక యూదు దాక్కున్నాడు. ఇది సహీ హదీసు నుండి తెలుస్తుంది. ఇమాం మహదీ ఆగమనం. ఇమాం మహదీ ప్రత్యక్షమై బైతుల్ ముఖద్దస్, జెరూసలంను స్వాధీనం చేసుకుంటారు. అరబ్బులు, రోమన్లతో సహా వివిధ దేశాలవారు ఆయన బృందంలో చేరతారు. 12,000 అనుచరులు. హాషిం కుటుంబానికి చెందిన ఒక వ్యక్తి ఇమాం మహదీ 12,000 అనుచరులతో బైతుల్ ముఖద్దస్ను జయిస్తారు. బైతుల్ ముఖద్దస్ పునర్నిర్మాణం. ఇమాం మహదీ బైతుల్ ముఖద్దస్ను అద్భుతంగా పునర్నిర్మిస్తారు. అది ఇంతకు ముందెన్నడూ చూడని అందంతో వెలిగిపోతుంది. నల్ల జెండాలు. ఖురాసాన్ నుండి నల్ల జెండాలతో వచ్చే ఒక బృందాన్ని చూస్తే వారిని అనుసరించండి. వారిలో ఇమాం మహదీ ఉంటారని నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు. అయితే ఈరోజు చాలామంది నల్ల జెండాలతో తామే ఇమాం మహదీ అని చెప్పుకుంటున్నారు. తాలిబాన్, షియాలు, ఐఎస్ఎస్ వంటి వారి జెండాలు కూడా నల్లగా ఉన్నాయి. కాని వీరెవరూ ఇమాం మహదీ యొక్క నిజమైన అనుచరులు కాదు. నిజమైన ఇమాం మహదీ ప్రత్యక్షమైనప్పుడు ఆయన నేను ఇమాం మహదీ కాదు అని చెప్తారు. కాని మలాయికలు ప్రకటిస్తారు, ఇతనే ఇమాం మహదీ, ఇతనికి విధేయత చెప్పండి. ఆ తరువాత ప్రజలు ఆయనకు విధేయత చెప్తారు. నిజమైన ఇమాం మహదీ ఎన్నడూ తానే మహదీ అని ప్రకటించరు. హదీసులలో మహదీ పేరుతో చాలామంది వస్తారని చెప్పబడింది. ఇప్పటికే అటువంటి వారు వచ్చారు. కాని నిజమైన ఇమాం మహదీ ఇంకా రాలేదు. ఆయన ఆగమనం కియామత్ రోజుకు చాలా సమీపంలో జరుగుతుంది. న్యాయం స్థాపించడానికి ఇమాం మహదీ ఆగమనం కోసం అందరూ ఎదురుచూస్తున్నారు. అల్లాహ్ మనలను అన్ని ఆపదల నుండి కాపాడుగాక. ఆమీన్. ఈ వీడియో మీకు చేరడానికి కారణమైన వారి కోసం ప్రత్యేకంగా దువా చేయండి. ఇన్షాల్లాహ్ మరో వీడియోతో తర్వాత కలుద్దాం. దువా మరియు వసియత్తో. AssalamuAlaikum వరహ్మతుల్లాహి వబరకాతుహ్.